Prabhas range రోజు రోజుకు పెరుగుతూ పోతుంది. కల్కితో ఓవర్సీస్ లోనూ దుమ్ములేపుతున్నాడు. మొన్నటి వరకు ప్రభాస్ కు తగ్గ సినిమాలు రావట్లేదని బాధపడినోళ్ళు కాస్త ఇప్పుడు కల్కికి వస్తున్న వసూలు చూసి కుళ్ళుకుంటున్నారు. ఈ ఊపులోనే ప్రభాస్ నెక్స్ట్ మూవీస్ గురించి తెగ మాట్లాడుకుంటున్నారు. ఇందులో భాగంగానే ప్రభాస్ స్పిరిట్ కోసం కొరియన్ స్టార్ నటుడు విలన్ అనే వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇంతకీ ఇందులో నిజమెంత? బాహుబలి తర్వాత ప్రభాస్ కి ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు వచ్చి పడింది. కాకపోతే దీని తర్వాత చేసిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర అనుకున్నంతగా వర్కౌట్ కాలేదు. కానీ గత ఏడాది చివరిలో వచ్చిన సలార్, రీసెంట్ సెన్సేషన్ కల్కి ప్రభాస్ అంటే ఏంటో నిరూపించాయి. ప్రస్తుతం డార్లింగ్ చేతిలో సలార్ టూ, కల్కి టూ, హను రాఘవపూడితో మూవీ స్పిరిట్ ఉన్నాయి. వీటిలో మిగతా వాటి సంగతి కాస్త పక్కన పెడితే స్పిరిట్ పై మాత్రం బీభత్సమైన అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ కాబట్టి యానిమల్ తో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఇతడు స్పిరిట్ లో ప్రభాస్ ని పవర్ఫుల్ పోలీస్ గా చూపించబోతున్నాడు. ఇందులోనే విలన్ గా కొరియన్ నటుడు మా డాంగ్ సుక్ ని చేయబోతున్నాడని గాసిప్ బయటకొచ్చింది. మరి సోషల్ మీడియాలో అనుకుంటున్నట్లు ప్రభాస్ ని ఢీకొట్టే విలన్ గా కొరియన్ నటుడు డాన్ లీ కనిపిస్తే మాత్రం అంతర్జాతీయ స్థాయిలో మూవీకి గుర్తింపు వస్తుంది. ఒకవేళ సందీప్ ఇలాంటి ఆలోచన ఏమైనా చేస్తే గనక రచ్చరచ్చే. ఇకపోతే Don Lee the good the bad the weird the round up the outlaws తదితర చిత్రాల్లో నటుడుగా ఫుల్ ఫేమ్ తెచ్చుకున్నాడు.